CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్, కీసర, చెరియాల గ్రామాల్లో డెబ్బై ఒక్క మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్లను పంపిణీ చేశారు తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్, నక్కా ప్రభాకర్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు పరుస్తున్నారు. ప్రతి నిరుపేదకు రేషన్ కార్డు, ఇళ్లు లేని వారికి ఇందిరమ్మ ఇళ్లు అందిస్తున్నాం. ఇక రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేసి ప్రస్తుతం ఎకరాకు ఆరు వేల చొప్పున రైతు భరోసా అందిస్తున్నామన్నారు. వంట గ్యాస్ ను ఐదు వందల రూపాయలకు అందిస్తూ మహిళలకు ఉచిత ప్రయాణం ఆర్టీసీలో కల్పిస్తున్న ఘనత తెలంగాణ ప్రభుత్వానిది అన్నారు. ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి పట్టాలు ఇవ్వడం, ఇందిరమ్మ ఇళ్లకు ఐదు లక్షలు అందించడం, అలాగే రేషన్ కార్డుల పంపిణీ నిరంతరం ప్రక్రియ, ఎవరు రాలేదని బెంగపడాల్సిన అవసరం లేదు అన్నారు.
అ- అనిత, మల్లమ్మ నీవేనా? బాలబోయిన సత్యమ్మ, కౌసల్య,
అన్నీ కూడా చేసే బాధ్యత మేమంతా కూడా తీసుకుంటామని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు. వాటర్ ప్రాబ్లం అయితే పట్టాలు ఇచ్చి ఎవరికైతే పట్ట సర్టిఫికెట్లు ఉన్నాయో వాళ్ళకు కూడా ఐదు వేలు ఇచ్చి ప్రభుత్వం ఇల్లు కట్టించి ఏర్పాటు చేస్తుంది. అదే
K Savitri, K Radha, K Radha, జల్దీ రామ్మ. ఫర్జానా, స్వరూప, అక్కడ కృష్ణవేణి.
నేను కూడా చెప్తా, లెటర్ పెడతా, తప్పకుండా ఆ గవర్నమెంట్ ల్యాండ్ నుంచి ఎవరైతే అక్కడ కూర్చుని మాకు రాలేదంటున్నారో వాళ్ళందరూ కూడా ఇవ్వాలి. ప్రభుత్వం ఏంటంటే మన దగ్గరనే కాదు, మేడ్చల్లే కాదు, ఎక్కడ కూడా ఎవరైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉండి పేదోళ్లకు పట్టాలు ఉండి పట్టాలు ఉంటే ఇల్లు కట్టించడం జరుగుతుంది. పట్టాలు లేకుంటే పేదోళ్ళకి ఎవరు ఇల్లు లేదో ఆ గవర్నమెంట్ ల్యాండ్ నుంచి కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతూనే ఉంటుంది. ఇది ఆగేది లేదు ఇది. అందుకే మీరు ఏం భయపడద్దు. ఎంఆర్ఓ గారు వెంబడే వారికి ఎవరైతే అక్కడ కూర్చొని అడుగుతున్నారో వాళ్ళందరూ కూడా వస్తాయి. వీలే కాదు, ఇంకెవరైనా కూడా మరి పేదోళ్ళకు రావాల్సిందో తప్పకుండా ఇస్తామని చెప్పుకుంటూ, గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే కూడా వాళ్ళకు కూడా పట్టాలు ఇచ్చి మరి ఇల్లు కట్టించే ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డు కూడా, మరి రేషన్ కార్డు కూడా పేదలందరికీ కూడా ప్రభుత్వం చెప్పిన విధంగా రేషన్ కార్డులు, ఇల్లు, రైతులకు ప- పైసలు ఇచ్చే కార్యక్రమం కూడా చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి లబ్ధిదారులందరూ కూడా మరి ఈ ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ ఇచ్చిన మాట ప్రకారంగా పేదలకు ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా అభివృద్ధి పరంగా కూడా ఇప్పుడే వజ్రశాల కూడా చెప్పినారు. మున్సిపాలిటీలో కూడా ఈ మధ్య పదిహేను రోజుల్లో కూడా మరి ఏదైతే పెద్ద ఎత్తున డబ్బులు వచ్చినాయి, ఆ డబ్బులు మరి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ముందుకు పోతున్నాం. రైతులకు కూడా ఎకరాకు ఆరు వేలు ఇచ్చే కార్యక్రమం కానీ, అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు అయితే పట్టాలు ఇస్తున్నామో ఇల్లు ఇచ్చే కార్యక్రమం, అదేవిధంగా రేషన్లు ఇచ్చే కార్యక్రమం కూడా. ఎందుకంటే రేషన్ కార్డులు కూడా పేదలందరూ కావాలని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి చెప్పిన విధంగా రైతులకు పైసలు ఇవ్వడము, ఇల్లు కట్టేయడము, ఏదైతే గవర్నమెంట్ స్థలాలు ఉంటే కూడా పట్టాలు ఇచ్చి వారికి ఐదు వేలు ఇచ్చి కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా జరుగుతున్నది. ఆ? ఐదు మంది రాగానే మాకు రాలేదు అంటున్నారు. మరి ఎంఆర్ఓ గారు కూడా అక్కడ మొయినాబాద్లో చేస్తున్నారు. చాలా మంచి ఎంఆర్ఓ గారు, పేదలకు పనిచేసే ఎంఆర్ఓ గారు, పేదరికంకి వెళ్ళి వచ్చినటువంటి ఎంఆర్ఓ. మీకు వారికి కూడా చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడే ఏం ఇబ్బంది కాకుండా మీకు అందరు కూడా ఇస్తారు. ఇంకా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే కూడా గవర్నమెంట్ ల్యాండ్ సర్వే చేసి ప్రెస్ వాళ్ళందరికీ నమస్కారాలు. ఈరోజు కీసరలో ఇంతకుముందు అక్కడ నలభై, ఇక్కడ అన్ని కలిపి కూడా డెబ్బై ఒకటి పేదోళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమంలో మరి మేమందరం కూడా పాల్గొని మీకు ఇవ్వడం కూడా జరుగుతున్నది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వంది ఎలక్షన్ల ముందు ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చారో ఆ ఆరు గ్యారంటీల్లో మూడు గ్యారంటీలు ముఖ్యమంత్రి కాగానే మీకు ఇవ్వడం కూడా జరిగింది. మీ అందరు కూడా తెలుసు, మేము చెప్పే అవసరం లేదు. మహిళలందరూ కూడా ఉచితంగా బస్ సౌకర్యం, అదేవిధంగా గ్యాస్ ఇవ్వడం కానీ, అదేవిధంగా ఉచితంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమం ఇంతకుముందు మూడు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా పేదోళ్ళందరికీ కూడా ఇల్లు సర్టిఫికేట్ ఇచ్చి ఇల్లు కట్టేయడం కానీ, ఎకరకు ఆరు వేలు ఇచ్చే కార్యక్రమం కానీ, మరి ఎలక్షన్ల ముందు ఏదైతే హామీ ఇచ్చిండో ఆరు గ్యారంటీల్లో మరి మూడు గ్యారంటీలు వెంబడి అధికారం రాగానే ఇవ్వడం కూడా జరిగింది. దాంట్లో ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు కానీ, గ్యాస్ ఇవ్వడం కానీ, అదేవిధంగా కరెంట్ ఇవ్వడం కానీ, అదేవిధంగా ట్వంటీ సిక్స్త్ జనవరి లోపు ఏవైతే ఎకరకు ఆరు వేలు ఇచ్చే కార్యక్రమం, దాంతోపాటు పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమం, అదేవిధంగా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం తీసుకున్నది. ప్రభుత్వం మీద భారం ఎంత ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారంగా పేదోళ్ళందరూ కూడా మరి లబ్ధిదారులకు అన్ని చెప్పిన విధంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. దీంతో పాటు అభివృద్ధి పరంగా కూడా మరి పెద్ద ఎత్తున సిటీ ప్రాంతంలో మున్సిపాలిటీ ఎక్కడెక్కడైతే ఉన్నాయో మరి అక్కడ ప్రజలు కోరిన విధంగా మరి రోడ్లు కానీ మోరీలు కానీ అన్నీ కూడా చేయడం కూడా జరుగుతుంది.